హాయ్ ఫ్రెండ్స్, మీరు వరి నూకతో ఉప్మా తిన్నారా? ఇది ఒంటికి చలవ చేస్తుంది, అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుంది ఈ ఉప్మా. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు, ఆఫీసుల నుంచి అలసిపోయి వచ్చినప్పుడు మన బొజ్జ నింపే చక్కటి రెసిపీ అండి ఇది. ఈ వరి నూక ఉప్మా తయారీ విధానం చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఒక గ్లాసుడు వరి నూకను వేసుకొని అర స్పూన్ ఆయిల్ వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఉప్మా అనేది పొడిపొడిలాడుతూ వస్తుందండి. ఇలా చాలామంది ఇష్టపడతారు. ఇప్పుడున్న పిల్లల జనరేషను ఈ ఉప్మాని అసలు సరిగ్గా ఇష్టపడట్లేదండి. అదే మా జనరేషన్ అయితే ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో ఉప్మాని. వారంలో టిఫిన్ కింద ఒక 2-3 సార్లు ఇదే ఉప్మా ఉండేది. చక్కగా వేడి వేడి ఉప్మాలో కొంచెం కర్డ్ వేసుకొని తినేవాళ్ళం. ఈ వరి నూకను 5 మినిట్స్ వేపిన తర్వాత వేరే ప్లేట్లోకి నూకను మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టి నేను నూక ఎలా వేగిందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా లైట్గా ఎర్రగా వేగాలి. ఇప్పుడైతే పెనంలోకి స్పూనున్నర ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చెనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే అల్లంని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలని చీలికలుగా కోసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మీకు వీలైనంత చిన్నగా కోసుకొని వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. మీకు నచ్చితే ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఆవాలు వేసుకుంటే లైట్గా వేడి చేస్తుందని నేను ఆవాలు వేయలేదు. ఈ ఉప్మా చేయడం చాలామందికి వచ్చు. అయినా ఈ రెసిపీని ఎందుకు చేస్తున్నానంటే, కొత్తగా పెళ్ళైన పిల్లలు, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలు, బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను సింపుల్గా అయిపోతుందని చెప్పి నేను ఈ రెసిపీని పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు చేయడం వస్తే ఇప్పుడే స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసుడికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో ఉప్మాని చేసుకుంటారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. తాలింపు వాసన చాలా బాగా వస్తుంది. ఈ టైంలో నూక వేసుకోవాలి. నూకంతా వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఉండలు గట్ట ఏమీ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను సిమ్లో పెట్టేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కదలకుండా అలా ఉంచేయాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి. అప్పుడు ఉప్మా మొత్తం చక్కగా బాగా ఉడుకుతుందండి. ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. కొంతమందికి ఉప్మా అడుగున తొక్కలా ఫామ్ అవుతే చాలా చాలా ఇష్టం అండి. మాకైతే ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. నేనైతే ఈ ఉప్మాని నేను 9 ఇయర్స్ ఉన్నప్పుడు నేర్చుకున్నానండి. మా అమ్మగారికి ఒంట్లో బాగోలేనప్పుడు ఫస్ట్ టైం నేను ఈ ఉప్మాని మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. తనకు ఒంట్లో బాగాలేనప్పుడు నేను చేసి పెట్టాను తనకి ఈ ఉప్మాని. ఈ ఉప్మాలో నేను పెద్దగా తాలింపులు కూడా వేయలేదండి, ఏముంటే అవే వేసి వండాను. సింపుల్గా అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చెనగపప్పు, మినపప్పు ఉంటే సరిపోతుంది ఈ ఉప్మాకి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మీ బ్యాచిలర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends.